అందరికీ నమస్కారం. నా పేరు బుజ్జి. ముందుగా మనం ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కీలకమైనటువంటి నియోజకవర్గం addanki గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారినటువంటి addanki రాజకీయ చరిత్ర విషయం ఏంటంటే, ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ysrcp ఓడిపోవడం జరిగింది. అయితే జగన్ నూట యాభై ఒక్క సీట్లతోటి ప్రభంజనం సృష్టించినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో addanki ఓడిపోవటం చాలా విచారకరం. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా కమ్మ సామాజిక వర్గం నాయకులు ఇక్కడ ఇరు పార్టీల నుంచి పోటీ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే అనూహ్యంగా ఇక్కడ ysrcp అధిష్టానం ఒక కొత్త నాయకత్వాన్ని, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకత్వాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక మనం addanki రాజకీయ చరిత్రలోకి వెళ్తే addankiలో ఉద్దండులు కరణం బలరాం, బాచిన చెంచు గరటయ్య ఇలాంటి ఉద్దండులు, అంటే రాజకీయ ఉద్దండులు అని చెప్పొచ్చు. వీరు addankini రాజకీయంగా వారి వారి మార్కులు addanki ప్రాంతంలో వేసి రాజకీయం నడుపుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం రెండు వేల తొమ్మిది దగ్గర నుంచి addankiki ఒక యువ నాయకత్వం వచ్చింది. అది పార్టీలు వేరైనప్పటికీ ఆ ఆ వ్యక్తి అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఆ పేరున్నటువంటి వ్యక్తి. నాలుగు సార్లు హ్యాట్రిక్, అంటే ఎక్కడా కూడా ఓడిపోకుండా ఒకసారి మార్టూరు నుండి మూడు సార్లు addanki నుండి గెలిచినటువంటి ఏకైక వ్యక్తి gottipatiravikumar alias బుజ్జి. ఈ gottipatiravikumar బుజ్జి addanki వచ్చిన తర్వాత ఆ రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయినాయి. ఆయన ఫస్ట్ addanki రాగానే రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి, రెండు వేల పద్నాలుగులో ysrcp నుండి, రెండు వేల పంతొమ్మిదిలో tdp నుండి పోటీ చేసి ఇక్కడ addankilo గెలవడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆ మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచు గరటయ్య, గతంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన ysrcp తరఫున పోటీ చేసి రవికుమార్ tdp నుంచి పోటీ చేయడం జరిగింది. అయితే రవికుమార్ మీద గరటయ్యగా ఓడిపోవడం జరిగింది. దానివల్ల ఏం జరిగిందంటే ఆ రాజకీయంగా ఆ గరటయ్య గారి కుమారుడైనటువంటి bachinakrishnachaitanyaki addanki ysrcp incharge బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అయితే కథ సాఫీగా సాగుతున్న సమయంలో ysrcpకి చెందినటువంటి ఒక వ్యతిరేక వర్గం అనొచ్చు, లేదా కృష్ణ చైతన్య ఇన్ఛార్జిగా బాధ్యత తీసుకుని tdp వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ నామినేటెడ్ పోస్టులన్నీ కూడా వారికే కట్టబెడుతూ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుల్ని బలోపేతం చేస్తూ ysrcpని అణగదొక్కుతున్నారనే ఒక వాదంతో addankiలో ysrcpలో ysrcp పరిరక్షణ సమితి అని ఒక విభాగం ఏర్పాటు చేసి ఆ ఆ విభాగం బ్యాచ్ అంతా కూడా కలిసి ఆ ముఖ్యమంత్రి దగ్గరికి పలుమార్లు వెళ్ళడం జరిగింది. అక్కడ ప్లకార్డ్స్ పట్టుకొని ఆ addankiకి న్యాయం జరగాలి, ysrcpని బతికించాలని చెప్పేసి వారు చాలాసార్లు కూడా కలవడం జరిగింది. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఈ చైతన్యకి ఆ అధిష్టానం కూడా కొన్నిసార్లు హెచ్చరికలు ఇచ్చినప్పటికీ ఆ చైతన్య అది పట్టించుకోకుండా అదే పందాలో ఆ సాగించడంతో ఆ అతని మీద చర్యలు తీసుకొని addanki అసలు ఫస్ట్ గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉండాలి అనేది ఒకటి ప్రతిపాదన చేసి addanki గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అయితే ఆ గ్రౌండ్ రిపోర్ట్లో bachinakrishnachaitanya ఆ ఖచ్చితంగా ఓడిపోతాడు అనే ఒక ఆ రిపోర్ట్ అయితే రావటం జరిగింది. దీనివల్ల ఏం జరిగిందంటే ఆ కొత్త నాయకత్వానికి అధిష్టానం ఆ ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. ఈ సమయంలో panemhanimireddy అంటే గుంటూరు జిల్లాకు చెందినటువంటి panemhanimireddy అనే ఒక యువ పారిశ్రామికవేత్తని addanki బరిలో ఇన్ఛార్జిగా దించడం జరిగింది. అయితే కృష్ణ చైతన్య ఆ ఆ విధి విధానాలు ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయి ఉన్నాయని ఒక కోణంలో, అదే ఇక్కడ ముందు చెప్పుకున్నట్టు ఒక వ్యతిరేక వర్గం బయలుదేరి ఉంది కాబట్టి ఆ కృష్ణ చైతన్యాన్ని తప్పించేసి panemhanimireddyకి ఇచ్చారు. అయితే కృష్ణ చైతన్యకి addanki ఇన్ఛార్జి బాధ్యతలే కాదు, ఆంధ్రప్రదేశ్ శాప్నెట్ చైర్మన్ అనే ఇంకొక నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఈ రెండు పదవుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ addanki నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉంటూ ఆ పనిచేస్తూ ఉన్నటువంటి కృష్ణ చైతన్య ఆ tdpకి పూర్తిగా సరెండర్ అయినట్టు కనిపిస్తుందన్న ఒక వాదన రావడంతో ఆయన్ని ఇన్ఛార్జిగా పక్కన పెట్టేసి panemhanimireddyని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అయితే panemhanimireddy చాలా స్పీడ్గా ఆ addanki రాజకీయాన్ని నడుపుతున్న సమయంలో చైతన్య మాత్రం ఆ పలు మీడియా సంస్థలతోటి ఆ చర్చా వేదిక జరిపారనమాట ఇటీవల కాలంలో, అంటే ఈ నెల రెండు నెలల్లో జరిపి ఏం జరిగిందంటే, నేను ఖచ్చితంగా కలిసి అయితే పనిచేయడానికి ఇష్టపడలేదు, నా మీద అధిష్టానానికి చాలా భరోసా ఉంది, నాకు జగనన్న భరోసా ఇచ్చాడు, సో నేను ఖచ్చితంగా addanki నుండే కంటెస్ట్ చేస్తాను అని చెప్పి కొంత ఆయన వర్గీయులకి చెప్పుకోవడం జరిగిందనమాట. దీనివల్ల ఏం జరిగిందంటే ఆ హనిమిరెడ్డి అనే వ్యక్తి బాగా స్పీడ్గా దూసుకుపోతూ ఉన్నాడు. ఆ రవికుమార్కి ఇంచుమించుగా పోటాపోటీగా వస్తున్నటువంటి ఆ సందర్భం అయితే కొంచెం ఆ కనిపిస్తున్న తరుణంలో కృష్ణ చైతన్య కలిసి పనిచేసేది లేదు అంటూ ఆ ఎప్పుడైతే సోషల్ మీడియాలో పలు ఆ పత్రికల్లో మీడియా సంస్థల ద్వారా వెల్లడించారో ఆ వైసీపీలో కొంత గందరగోళం అనేది నెలకొందన్నమాట. అయితే ఆయన అంతటితో ఆగలేదు. టీడీపీతో ఉన్నటువంటి కొన్ని గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. టీడీపీ దర్శి టికెట్ నుంచి పోటీ చేస్తాడంటూ, వైసీపీలోనే parchur వెళ్తున్నాడు అంటూ అట్లా పలు రకాల వార్తలు వచ్చినాయి. సో అవి ఏమైనప్పుడు కూడా ఆ ఆయన మాత్రం మనసంతా కూడా addanki నుంచే పోటీ చేయాలి. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరం ఇక్కడ పనిచేసి ఇక్కడ ప్రజల ఆదరాభిమానాలు పొంది ఆ ఈసారి ఖచ్చితంగా నేను గెలుస్తానని కొన్ని సర్వే రిపోర్ట్స్ లో కూడా కృష్ణ చైతన్య గెలుస్తాడనేది ఆ కొంత వాదన అయితే ఉంది. దానివల్ల చైతన్యకి addanki నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోవటం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దీనివల్ల ఏమైందంటే కృష్ణ చైతన్య మనసులో చాలా బాధ అనేది నెలకొంది. దీంతో అంటే రాజకీయంగా ఏదో ఒక ప్రయత్నం చేయాలి కాబట్టి ప్రస్తుతం ఈరోజు ఆ వెళ్ళి హఠాత్తుగా చంద్రబాబు నాయుడు దగ్గర బొకే ఇచ్చేసి ఆయన్ని కలుసుకొని పార్టీలో చేరుతానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రేపు ఎల్లుండ కూడా పార్టీలో చేరే పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఆ కృష్ణ చైతన్య మరి టీడీపీలోకి వెళ్తున్నప్పటికీ అక్కడ టికెట్ అనేది ఎక్కడ ఇస్తారు లేదనేది మాత్రం గ్యారంటీ లేదు. ఎందుకంటే ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఆ టీడీపీకి సంబంధించి అయితే ఈ చేస్తే parchur చేయాలి, లేదా ఆ addanki ఖాళీ లేదా addanki చేయాలి, లేదా దర్శి, అంతేగాని బయట ప్రాంతాలకు వెళ్ళటం అనేది కరెక్ట్ అయితే కాదు. కానీ ఇవన్నీ కూడా టికెట్స్ ఇవ్వటం అనేది చాలా అసంభవం, అది జరగని పని. అయితే కృష్ణ చైతన్య మీద ఉన్నటువంటి ఈ వాదంతో ఆ కొంత నగరంలో కానీ నియోజకవర్గంలో ప్రజలు కూడా కొంచెం డిస్టర్బ్ లోనయ్యారు అనమాట. అంటే చైతన్యతో నాలుగున్నర సంవత్సరం నుండి హఠాత్తుగా హనిమిరెడ్డి దగ్గరికి, ఆ నూతన ఇన్ఛార్జి హనిమిరెడ్డి దగ్గరికి రావటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ చిన్నగా సెటరైట్స్ అనేది జరిగింది. ఆ ఇప్పుడు కొంచెం స్పీడప్ చేస్తూ ఉన్నారు ysrcp నుంచి. అయితే ఆ కృష్ణ చైతన్యకి ఈ నాలుగున్నర సంవత్సరంలో వర్గం అంటూ ఏమన్నా ఉందా? ఉంటే అది కృష్ణ చైతన్య ఏర్పాటు చేసుకున్నటువంటి వర్గమా, లేదా ఆ గత కాలం నుండి అంటే వారి నాన్నగారు ఆ బాచిన గరటే బాచిన చెంచు గరటే గారు ఇక్కడ ఆ చాలాసార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఆయన వర్గం ఉందా? సరే, ఏది ఏమైనా ఆ బాచిన కుటుంబీకులకు సంబంధించినటువంటి వర్గం ఆ ఇప్పుడు ఆ పూర్తిగా ysrcpకి చేస్తుందా, లేదా వీళ్ళు టీడీపీలోకి వెళ్ళారు కనుక టీడీపీకి ఆ మద్దతుగా నిలుస్తారా అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ.
ఇది ysrcpకి ప్లస్ అవుతుందా లేకపోతే ఆ tdpకి ప్లస్ అవుతుందా అనేది కొంచెం వేచి చూడాలి. ప్రస్తుతం అయితే అందిన సమాచారం ప్రకారం వాళ్ళు పార్టీకి ఆ చేరటానికి ఈ రోజు అయితే వెళ్ళి tdp అధినేత చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. ఆ అయితే రేపు ఎల్లుండిలో ఆ జరగబోయేటువంటి tdp మహాసభల్లో కూడా చైతన్య ఆ tdp కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు ముందుగానే సంకేతాలు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మనం ఆ చూస్తే ఆ చైతన్య వర్గం ఏమీ లేదు అని, చైతన్యకు వర్గం నాలుగున్నర సంవత్సరం ఉన్నప్పుడు వర్గం లేదు, ఉన్నటువంటి వాళ్ళంతా కూడా హనిమిరెడ్డికి సపోర్ట్గానే ఉన్నారు. చైతన్య tdpలోకి వెళ్ళినా, పోటీ ఇండిపెండెంట్గా పోటీ చేసినా మాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని చెప్పేసి ఆ ysrcp వర్గాలు చేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ పలుమార్లు సర్వేలు జరిగినప్పుడు కూడా చైతన్య అసలుకి ఆ tdp వర్గీయులకు చేయటానికి గల కారణాలు అనేవి ఆ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ దానివల్ల ఆ పదవి కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ రేపో మాపో కూడా ఆ చైతన్యాన్ని ysrcp పార్టీ సస్పెండ్ చేయడం, అదే పార్టీ ఆయన రాజీనామా ఇచ్చినా అయిపోయినా పార్టీ సస్పెండ్ అనేది కామన్గా జరుగుతుంది కనుక దీనివల్ల ysrcpకి నష్టం ఎంత లాభం ఎంత అనేది ఆ కొంచెం టైం అంటే ఆయన పార్టీ కండువా కప్పుకొని ఆ వచ్చిన తర్వాత ఆ తెలుస్తుంది. అయితే ఇది ఇది ఒక ఎత్తు అయితే ఆ ఎవరైతే మూడు సార్లు నాలుగు సార్లు నాలుగు రకాల పార్టీల్లో పోటీ చేసి ఆ గెలిచినటువంటి వ్యక్తి అతను కూడా ఒక వ్యక్తేనా అని ప్రశ్నించినటువంటి ఆ bachinakrishnachaitanya అంటే ఆ స్థానిక ఎమ్మెల్యే Gottipati Ravikumar ని పలుమార్లు ఆ ప్రశ్నించి ఆ విభేదించినటువంటి ఆ bachinakrishnachaitanya నేడు ఆయనతోటి కలిసి ఆ పార్టీలో చేరడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. సరే, రాజకీయ కోణాలు ఏవైనప్పటికీ ఆ ప్రజల్లో ఇది ఒక ఆ స్థానికంగా కొత్త కోణంగా కనిపిస్తూ ఉంది. అది అంత కరెక్ట్ పని అయితే కాదని చెప్పేసి ప్రజల నియోజకవర్గ ప్రజలంతా కూడా చెప్తూ ఉన్నారు. ఆ ఇట్లాంటి రాజకీయాలు మనం addankiలో చూడగలం. ఎందుకంటే గతంలో ఆ అంతా కూడా ఆ గలిబిలి పరిస్థితి అనమాట. గరటయ్య tdpలో అన్నేళ్లు పనిచేసి కూడా ysrcpలో చేరటం, ysrcp నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోవటం, తర్వాత వాళ్ళ కొడుకు ఇన్ఛార్జ్ అవ్వటం, ఆయన నాలుగున్నర సంవత్సరం ఉండి మళ్ళీ tdpలోకి వెళ్ళటం. ఆ అంతకుముందు గతంలో చూస్తే రెండు వేల తొమ్మిదిలో ఆ రవికుమార్ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున చేసి, తర్వాత ysrcp నుంచి పోటీ చేసి గెలవటం, ఆ తర్వాత tdp నుంచి పోటీ చేసి గెలవటం, ఇట్లాగా ఆ విచిత్రమైన కోణాలు చూడాలంటే కేవలం addanki లో మాత్రమే ఇది సాధ్యపడుతూ ఉంది. అయితే ఏది ఏమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ఆ అంతా సన్నద్ధం జరుగుతూ ఉంది. మరి ఈసారి హనిమిరెడ్డి అయితే చాలా స్పీడ్గా ఉన్నాడు. రవికుమారు మరి అధికార ప్రభుత్వం ysrcp ఉంది కనుక ఆ ఒత్తిడికి లోనవ్వాల్సిన పరిస్థితి ఉంటుందని సైలెంట్ గా ఉంటున్నారా, లేక నిజంగానే ఆ యొక్క addanki స్థితిగతులకి పరిస్థితుల్ని చూసి ఆ స్లో అయ్యారా అనేది ఆ చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా రానున్న ఇరవై నాలుగు ఎన్నికలకి మాత్రం addanki లో ఒక హోరాహోరీ పోటీ అనేది జరగబోతుందని చెప్పడంలో సందేహం లేదు. అంతవరకు సెలవు, నమస్కారం.